ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు స్వదేశీ విదేశీ పక్షులతో కళకళలాడిన కొల్లేరు సరస్సు ఆ తర్వాత దాని చుట్టుపక్కల ఉండే వ్యాపారుల దురాశతో ఆక్రమణకు గురై మురికి కూపంగా మారిపోయింది. దీంతో కొల్లేరులకు వెళ్లే వాగులు, వంకలు నీరు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. వరదలకు కూడా కారణమవుతుంది. దీంతో గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలతో అప్పటి వైఎస్ ప్రభుత్వం కొల్లేరు ఆపరేషన్ పేరుతో భారీ ఎత్తున ఆక్రమణలను తొలగించింది. అప్పట్లో పెను సంచలనం రేపిన ఈ ఆపరేషన్ను ఇప్పుడు మరోసారి చేపట్టబోతుంది. కొల్లేరు సరస్సు సరిహద్దుల వ్యవహారంపై ఎప్పటి నుంచో వివాదాలు నడుస్తున్నాయి. దీనిపై తాజాగా గత డిసెంబర్లో సుప్రీంకోర్టు విచారణ చేపట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పలు సూచనలు చేసింది. వీటి ఆధారంగా ప్రభుత్వం క్షేత్రస్థాయిలో చర్యలు చేపట్టింది. వీటి వివరాలను ఇవాళ జరిగిన విచారణలో సుప్రీంకోర్టుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వివరించింది. ప్రస్తుతం చేపడుతున్న చర్యల ఆధారంగా కొల్లేరు సరస్సు సరిహద్దుల్ని మూడు నెలల్లో తేలుస్తామని సుప్రీంకోర్టుకు ప్రభుత్వం హామీ ఇచ్చింది. అదే సమయంలో కూటమి ప్రభుత్వం వచ్చాక కొల్లేరు సరిహద్దులు ఖరారుకు తీసుకున్న చర్యలు కూడా సుప్రీంకోర్టుకు వివరించింది. గత ఏడాది అక్టోబర్ నుంచి ఇప్పటి వరకు కొల్లేరులో దాదాపు ఐదు వేల ఆక్రమణలు తొలగించినట్లు ప్రభుత్వం తెలిపింది. మిగిలిన ఆక్రమణల్ని కూడా తొలగించి కొల్లేరు సరిహద్దుల్ని తేలుస్తామని సుప్రీంకోర్టుకు ప్రభుత్వం వెల్లడించింది. దీంతో సంతృప్తి వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం తదుపరి విచారణకు మార్చి పంతొమ్మిదికి వాయిదా వేసింది. అయితే ఆ లోపు కార్యాచరణ పురోగతిలో అఫిడవిట్లు దాఖలు చేయాలని ఆదేశించింది. ఇది నేటి వీడియో.